వారి శ్రమలను మొరపెట్టినారు. ఏ మనిషి వైపు చూడలేదు, దేవుని వైపు చూసినాడు, మొరపెట్టినాడు. ఆ మొర పెట్టినప్పుడు ప్రేసలారా, వారి యందు దేవుడు లక్ష్యమించినాడు. నీవు దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసి నీవున్న స్థితిలో చెప్పినప్పుడు నీ యందు ఆయన లక్ష్యం ఉంచుతాడు. మరియు యెహోవా ఇట్లా, నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధ నిశ్చయముగా చూచితిని. పనులో తమను కష్టపెట్టు వారి వారి దుఃఖంలో నాకు తెలిసి ఉన్నవి. కాబట్టి క్షేమకరమైన జీవితం వారికి ఇచ్చుట కొరకు, ఆనందకరమైన జీవితం వారికి ఇచ్చుట కొరకు నేను దిగి వచ్చినాను. నాకున్న సంతోషమును విడిచిపెట్టినాను, నాకున్న సమస్తాన్ని విడిచిపెట్టినాను. నా సంతోషం అంటే నా బిడ్డల సంతోషం ఉండాలి, అది నాకు ఎక్కువ. నా బిడ్డలు శ్రమలు ఉంటే నేను సంతోషించలేను. ఇది దేవుని ప్రేమ. ఈ ప్రేమను అర్థం చేసుకున్న మనుషులు అనేకులు కలుగుతారు. వచ్చినాడు ఆయన, వచ్చి వాహనం దిగి అక్కడికి వెళ్ళాడు. ఆయన దగ్గర అతను మొరపెట్టినట్టు, దేవాలకు సహాయం చేయమన్నట్టు లేదు, కానీ ఆయనే వెళ్ళినాడు. ఆయన వెళ్ళి ఏం చేస్తున్నాడండి? లూకాసువార్త 10వ అధ్యాయము ఒక సమరయుడు ప్రయాణమైపోతూ అతడు పడి ఉన్న చోటికి వచ్చి, ఈ సమరయుడే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఒక గుడ్ సమరిటాన్, మంచి సమరయుడు, ప్రేమ కలిగిన వాడు. వాడు చనిపోతే నాకెందుకనేవాడు కాదు. ఈయన చనిపోయిన వారిని బ్రతికించుటకు, పాపం చేత అపరాధం సచ్చిన వారిని విడుదల చేయుటకు ప్రేమామయ దేవుడు వచ్చినాడు నీ కొరకు, నిన్ను ప్రేమించి వచ్చినాడు. ఒక పూట కూని వారింటికి తీసుకెళ్ళినాడు. ఏమిటి ప్రేమ? పిలిచినాడా? వెళ్తున్నాడు, తన సొంత మార్గంలో వెళ్ళాడు, దెబ్బలు తిన్నాడు. వాడు వెళ్ళాడు, నాకెందుకు? లేదు, దేవుని ప్రేమ లాంటిది కాదు. లోబడినొల్లని ప్రజలకు హృదయమంతయు నా చేతులు చాపుతున్నాను, ఏడుస్తున్నాడు నీ కొరకు వచ్చినాడు. ప్రేసల గాయములు కట్టినాడు, ద్రాక్షారసం పోసినాడు. ఏమిటి ఆ ద్రాక్షారసము? సోదరా, ఆయన అంటారు, శిష్యుల దగ్గర కూర్చోబెట్టుకుని రొట్టె వేసి, ఇది నా శరీరము, ద్రాక్షారసం తీసి ఇది నా రక్తము. ఏం పోసినట్టు అక్కడ ఆ గాయంలో పోసింది యేసు ప్రభువారి రక్తము. ఆ రక్తం నిన్ను పరిశుద్ధపరుస్తుంది. ఎలాంటి పాపివైనా, ఎలాంటి చెడిపోయిన వ్యక్తివైనా, ఎలాంటి కంపుకొట్టే వ్యక్తివైనా నిన్ను పరిమళ వాసనగా చేయడం కొరకు నీ గాయములు కూడా, నాకేం గాయాలు లేవండి అంటున్నామేమో. యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో రావండి, ప్రతి వాడును నడినెత్తిని వ్యాధి కలిగినను.
ప్రతి వాని గుండె బలహీనమాయను. ప్రియా సహోదరుడా, ఎక్కడొచ్చింది వ్యాధి? ఎక్కడొచ్చింది? ఎక్కడొచ్చింది వ్యాధి? నడినెత్తిలో వచ్చింది వ్యాధి. ఎక్కడొస్తుంది? నీ తలంపులు పాడైపోతున్నాయి, నీ ఆలోచనలు పాడైపోతున్నాయి, నిన్ను ప్రక్కకి నడిపించేది నీ మనసు. ఎక్కడొచ్చింది వ్యాధి? ఈ వ్యాధి ఇక్కడి నుంచి ఎక్కడికి వస్తుంది? గుండెలోకి వచ్చింది. హార్ట్ అటాక్, చెడిపోతావు జాగ్రత్త. ఆ మురికి దీనిలోకి వచ్చింది. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది? నర నరములకు పాకినది. నర నరములకు పాకింది తెలుసున్న ప్రియ సోదరులారా, కుళ్ళిపోయినా. అయితే ఆ రక్తము, ఆ ద్రాక్షరసం వచ్చి గాయములు కట్టినాడు అంటున్నాడు. ప్రియ సోదరులారా, యెషయా గ్రంథములో మొదటి అధ్యాయము 18వ వాక్యం ఏమంటున్నారంటే, రండి మన వివాదము, రండి మన వివాదము తీర్చుకుందాము, మీ పాపములు రక్తములు ఎర్రనివేను. అంటే ఆయనే చేస్తాడు కదండి, ఆయనే చేస్తాడా? ఆయన కొరకు రక్తం కార్చాడు, ఆయన కొరకు ప్రేమ అయ్యుడు, సమస్యను విడిచిపెట్టి నీ కొరకు వచ్చాడు. కనుక ఆయనే కడుక్కుంటాడు, ఆయనే బాగు చేసుకుంటాడు, ఆయన ఎత్తుకెళ్ళి మురికిలో పొరలాడుతుంది, నేను తీసుకుని పరలోకంలో కూర్చోబెడతాడు. గుడ్డిగా నమ్మవద్దు సహోదరుడు, అతడు నన్ను ప్రేమించున్నాడు కనుక నేను అతన్ని తప్పించదు. నీవు నిన్ను ప్రేమించిన ప్రేమామణి దేవుని ప్రేమ నీకు అర్థమైనప్పుడు, దేవుడై ఉండి సమస్తం విడిచి నా కొరకు వచ్చినాడు, నేను ఎందుకు ఇంకా నా ఇష్టాన్ని నెరవేర్చాలి? నేను ప్రభు ఇష్టం నెరవేరుస్తాను. లోకం వైపు నేను చూడను, ఆయన వైపు చూస్తాను, ఆయన వెంట నడుస్తాను. ఆయన వెంట నడుస్తుంటే ప్రియసోదరా, నేను ఆయన రెక్కల ప్రజల పరిస్థితి గుర్తుపెట్టుకో. యేసుప్రభుని నమ్ముకుంటే దరిద్రుడు కాడు, యేసుప్రభుని నమ్ముకుంటే అప్పుల పాలు కాడు, యేసుప్రభుని నమ్ముకుంటే రోగాల పాలు కాడు. సోదరుడా, యేసు ప్రభువుని నమ్ముకుంటే నిన్ను తలగా చేస్తాడండి, నిన్ను తాగ్గా చేయడండి, నిన్ను ఆశీర్వాదానికి పాత్రగా చేస్తాడండి. ఆయన గొప్ప సంతోషం ఉందండి. రమ్మాలో చూవాడు నేలో ప్రభు యేసు సహోదరుడా, దేవుని ప్రేమ ఎంత గొప్పది. అక్కడికి వచ్చినాడు, ఆ ద్రాక్షారసం బట్టి గాయాలు కట్టి అతను తీసుకుని వెళ్తున్నాడు వాహనం మీద ఎక్కించుకుంటానికి. తీసుకెళ్తుంటే, నేను రానయ్యా, నేను ఇస్తాను నమ్ముతాను, నాకు ఇదే సంతోషము అంటే ఆయన ఏం చేయలేడు. ఆయన అనలేదు, వెంబడించినాడు. నీ పట్ల అద్భుత కార్యాల కొరకు వస్తావు దేవుని దగ్గరికి, కార్యం జరుగుతాయి, నేను ఇక్కడే ఉంటాను, ఇదే మేలు. ఆయన రెక్కల కిందకి రావు. ఎంతకాలం ఉన్నా ప్రియ సోదరు కొట్టబడిన నీ జీవితంలో శత్రువు ఎక్కడ నేను విడిచిపెట్టాలనుకుంటున్నాము. రా, దేవుని దగ్గరకు రా. నీ జీవితంలో నీకున్న సమస్యలన్నిటి పరిష్కారం ఆయనలో ఉన్నది. అది నాకు తెలుసు, అది నా అనుభవము. అనుభవించాను కనుక ఈ దినమున ఉదయకాలంలో ప్రార్థన చేస్తూ, ప్రభువా, మీరు న్యాయాధిపతులు, మీరు సమస్తం కలిగిన వారు కనుక మీ చిత్తం అప్పగిస్తా, నన్ను ఎలా నడిపిస్తే మీ మాట ప్రకారం నడుస్తాను, నన్ను నడిపించు. మీ న్యాయాధిపతిని, మీ కింద నేను ఉంటాను. మీరు ఎవరిని దీవిస్తే వారు దీవింపబడతారు, ఎవరిని ఉన్నతమైన మెట్లు పెడితే వారు ఉంటారు. కనుక నేను యోగ్యుడు కాను తండ్రి, నన్ను కనికరించు. అడగగలవా దేవుని దగ్గర?